Hello hi friends, త్వరగానే చేసేస్తాను. రేపటికైతే ఈ పాస్తా అయితే తినిపిస్తాను. ప్రశాంతంగా కూర్చొని అయితే తినే. ఇప్పుడు టైం అయితే అయితే ఫుడ్ అయితే తినేస్తాను. Bye, take care. Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ అయితే morning to night routine vlog అండి. మిస్ అవ్వకుండా అందరూ చూసేయండి. ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుంది. చలికాలమైన బయట అయితే విపరీతమైన ఎండగా ఉంది. సో ఈవినింగ్ అయితే బాగా కూల్గా ఉంటుంది ఈ మధ్య. ఇప్పుడైతే ఇంకా అలా ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా రిలాక్స్ అవుతాను. ఆ తర్వాత హాట్ వాటర్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే టమాటో రైస్ ప్రిపేర్ చేసుకున్నామండి. నైట్ అయితే కొంచెం రైస్ మిగిలిపోయింది, ఆ రైస్తో అయితే టమాటో రైస్ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు టైం అయితే నైన్ అవుతుంది. ఇప్పుడైతే నేనైతే టిఫిన్ అయితే ఏం చేస్తున్నావు? ఇల్లు కడుతున్నావా? చిన్న ఇల్లా పెద్ద ఇల్లా? పెద్ద ఇల్లా. ఏ ఇల్లు? కొత్త ఇల్లు కడుతున్నావా పాత ఇల్లా? పాత ఇల్లు కడుతున్నావా? కొత్త ఇల్లు కట్టట్లేదా? ఏ బాగుంది మా పండు ఇల్లు బాగుంది. బాగుంది. ఇంకా తమ్ముడు ఆడుకుంటున్నాడు. ఇప్పుడు టైం అయితే వన్ ఓ క్లాక్ అవుతుందండి. ఈరోజు లంచ్ స్పెషల్ అయితే ఏమీ లేదు, వెజ్ చేసుకున్నాము. సో ఈరోజు అయితే ఏం వండుకున్నామో అదైతే మీకు చూపిస్తాను. చిక్కుడుకాయ కర్రీ, పప్పు, రసం. ఇప్పుడైతే చిక్కుడుకాయ కర్రీతో అండ్ పప్పుతో అయితే ఫుడ్ తినేస్తాను. లాస్ట్లో రసం వేసుకొని తింటాను. సో ప్రశాంతంగా కూర్చొని అయితే ఇప్పుడైతే ఫుడ్ అయితే తినేస్తాను. టైం అయితే ఫైవ్ అవుతుందండి. మా చిన్నోడు మా పెద్దోడు ఆడుకుంటున్నారు. మా చిన్నోడు అయితే ఉయ్యాల్లో ఆడుకుంటున్నాడు. పెద్దోడైతే సోఫా దగ్గర ఇల్లు అయితే కడుతున్నాడండి. సో ఆరెంజ్ జ్యూస్ అయితే ఇప్పుడైతే తాగుతాను. ఇంకా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోలేదు, ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని జ్యూస్ అయితే తాగేస్తాను. చలికాలం వచ్చింది కదా, ఇంకా రేపటి నుంచి అయితే కొంచెం ఎర్లీగా జ్యూసెస్ తాగుతాను. ఎందుకంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది. ఈవినింగ్ టైం లేట్గా తాగితే జలుబు ఏదైనా చేస్తుంది అనిపిస్తుంది. సో అందుకోసమే ఎర్లీగా అయితే రేపటి నుంచి జ్యూసెస్ తాగుతాను. డిన్నర్ కూడా ఇంకా త్వరగానే చేసేస్తాను రేపటి. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఏమో పాస్తా అండి మా పండు కోసం. ఇది వైట్ పాస్తా, చాలా హెల్దీ. ముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా ఈ పాస్తా కోసం. ఇప్పుడైతే మా పండుగ అయితే ఈ పాస్తా అయితే తినిపిస్తాను.
Daddy అయితే స్నాక్స్ అయితే పట్టుకొని వచ్చారండి, పకోడీ, సమోసా అండ్ గారెలు. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఇది తినేసి ఇంకా జ్యూస్ అయితే తాగేస్తాను. ఇందాక జ్యూస్ తాగుదాం అనుకున్నాను, స్నాక్స్ తెచ్చారు కాబట్టి జ్యూస్ అయితే తాగలేదు. స్నాక్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఎప్పుడో ఒకసారి ఆయిల్ ఫుడ్ తింటే ప్రాబ్లం ఏమి ఉండదు, రెగ్యులర్గా తింటేనే ప్రాబ్లం. నేనైతే ఆయిల్ ఫుడ్ తిని వన్ మంత్ అవుతుంది. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని అయితే తినేస్తాను. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుందండి. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తాను. ఈరోజు మా ఇంట్లో ఏం ప్రిపేర్ చేశారో మీకైతే చూపిస్తాను. ఈరోజు డిన్నర్ కోసం అయితే బంగాళదుంప గుడ్డు చేశారండి అండ్ రసం ప్రిపేర్ చేసుకున్నాం. వైట్ రైస్ అయితే కామన్ కదా. సో ఇప్పుడైతే కూర్చొని అయితే ఫుడ్ అయితే తినేస్తాను. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. ఇంతటితో అయితే బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye, take care.